Elohim, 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 Elohim. బలమైన దేవుడవు, బలవంతుడవు నీవు, బలమైన దేవుడవు, బలవంతుడవు నీవు. శూన్యములో సమస్తమును, నిరాకారములో ఆకారము సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు, సృజించినావు నీవు, సర్వ సృష్టికర్త ఎలోహీం.
అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యెహోవా వాక్కు అతన్ని పరిశోధించుచుండెను. కీర్తనల గ్రంథము నూట ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. నీ కలలు నెరవేరక ముందే దేవుడు నీ స్వభావాన్ని పరీక్షిస్తాడు. ఆయన నీకు అప్పగించిన దానిని నీవు నిర్వహించగలవని నీవు నిరూపించుకోవాలి. యోసేపు తన కుటుంబాలకు నాయకత్వం వహిస్తాడని అతడు కలలు కన్నాడు. కానీ అతని సోదరులు అతని తండ్రి ప్రేమతో యోసేపునకు ఇచ్చిన రంగురంగుల పై చొక్కాని తీసివేసి ఐగుప్తు వ్యాపారులకు బానిసగా విక్రయించారు. అక్కడ వానిపై తప్పుడు ఆరోపణలు చేసి వానిని జైల్లో పెట్టారు. ఇవి కేవలం యదృచ్ఛికమైన చెడు విరామం కాదు, అవి దేవుడు అతని పాత్రను పరీక్షించిన సందర్భములు. ఇవన్నీ తనకు న్యాయం కాదని యోసేపు చేదుతనముతో జీవించలేదు. కానీ అతను ఆ పరీక్షలో ఉత్తీర్ణత సాధించాడు. అతని సోదరులు అతని వస్త్రాన్ని తీసివేయగలిగారు, కానీ అతని పైనున్న దేవుని అనుగ్రహాన్ని వారు తీసివేయలేకపోయారు. వారు అతని స్వేచ్ఛను తీసుకున్నారు, కానీ వారు అతని అభిషేకాన్ని తీసివేయలేకపోయారు. వారు అతనిని అతని ఇంటి నుండి తీసివేశారు, కానీ ఈ దశలన్నీ ఆయనను ఐగుప్తు ప్రధానమంత్రి కావడానికి సిద్ధం చేశాయి. నీ కష్ట సమయాలలో నీవు ఒక యోసేపులా ఉండగలవా? కష్టంగా ఉన్నప్పుడు కూడా సరైన పని చేయండి. ఎందుకంటే ఆ కష్టం నిన్ను ఆపడానికి కాదు, నిన్ను నీ కలవైపుగా సిద్ధం చేయడానికి ఉంది. ఆ పరీక్షలో ఉత్తీర్ణత సాధిస్తూ ఉండు. దేవుడు నిన్ను ఒక కొత్త స్థాయిలోకి, దయలోకి, ప్రభావంలోకి మరియు వనరులలోకి నడిపించ నడిపించ చేయబోతున్నారు. ఈ విధంగా ప్రార్థన చేద్దామా? పరలోకమందున్న తండ్రి, మీరు నన్ను ఎంతగానో ప్రేమిస్తున్నందుకు, మీరు నా పాత్రను మెరుగుపరచడానికి మరియు నన్ను ఉన్నతంగా స్థాయికి తీసుకురావడానికి కృషి చేస్తున్నారని మీకు వందనములు. ఇప్పుడు కూడా మీరు నన్ను తీసుకెళ్తున్న శిక్షణ మరియు తయారీ ప్రక్రియను బట్టి మీకు వందనములు. నేను పరీక్షలలో ఉత్తీర్ణత సాధించి మీరు నన్ను తీసుకువెళ్తున్న కలల స్థానానికి నేను చేరుకుంటానని నమ్ముతూ యేసు నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్.